చూపండి, పట్టుకోండి, ఇట్లా పట్టుకోండి, అటు చూపించండి, విడిచిపెట్టండి. హస్తో ప్రక్షాళయామి శ్రీ మహాగణాధిపతయే నమః. పాదో ప్రక్షాళయామి శ్రీ మహాగణాధిపతయే నమః. మనస్సుదాచమనీయం సమర్పయామి శ్రీ మహాగణాధిపతయే నమః. ఆచమనీయ అనంతరం రత్న సింహాసనానంతరం అక్షత సమర్పయామి శ్రీ మహాగణాధిపతయే నమః. అక్షతలు తీసుకునేయమ్మా, వేయండి, మళ్ళీ వేయాల. రత్న సింహాసనానంతరం అక్షత సమర్పయామి. షోడశోపచారాలు మనం ఇంటికి బంధువులు వస్తే ఎలా అయితే చేస్తామో స్వామివారిని కూర్చోబెట్టడం. ఎక్కడెక్కడ వస్తారు స్వామి అంటే పసుపులో వస్తాడు, పసుపు కొమ్మల్లో వస్తాడు, వక్కలలో వస్తారు, దేవతామూర్తుల్లో వస్తారు, పటాలలో వస్తారు, మంత్రబద్ధులై ఉంటారు.
ఇది ఇంకా బాగా వస్తుంది లైట్. ఇలా లైట్ లైట్ కలర్ లైట్
మంత్రం చెప్పి పిలిస్తే దేవతలు వస్తారు, మంత్రం చెప్పి వెళ్ళిపో అంటే దేవతలు వెళ్ళిపోతారు. అంత శక్తివంతమైనటువంటిది మంత్రం. కాబట్టి అందుకే వేదానికి అంత శక్తి ఉంది. కాబట్టి చక్కగా రత్న సింహాసనాంతరం అక్షత సమర్పయామి శ్రీ మహాగణాధిపతియే నమః. ధూపం ఆగ్రాపయామి. అగరబత్తులు తీసుకోండి, ఇక్కడ వెలిగించినటువంటి తీసుకోండి.
పట్టుకుంటా చూడు లైట్.
ధూపం ఆగ్రాపయామి. గణపతికి చూపియండి. ఒక కొబ్బరికాయ తీసుకొని కొట్టుకొని రండి.
ఏ కలర్లో వస్తుంది?
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్య సర్వద శ్రీమన్ మహాగణాధిపతయే నమః. కొబ్బరికాయ కొట్టించండి, కొబ్బరికాయ కొట్టండి, కొట్టండి, ఇబ్బంది ఏం లేదు. జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పతః ఆనశృణ్మన్యోపసీత సాదనం శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. హరి ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజ ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. వక్రతుండం మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యే సర్వదా శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. హరి ఓం. దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. నీరాజనంతరం ఆచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. ప్రణమ పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర ఇందిరారమణ గోవింద గోవింద, లక్ష్మీరమణ గోవింద గోవింద. అక్షతలు మీ చేతిలో పెట్టుకోండమ్మా ఒక్క నిమిషం. నైవేద్యం ఓం ప్రాణాయ స్వాహ, ఓపానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, వ్యానాయ స్వాహ. మధ్య మధ్య పాణిం సమర్పయామి. పుష్పాలు తీసుకోండి. మధ్య మధ్య పాణిం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, మనసుదాచమనీయం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. అన్ని తీసుకురండి. ఇక్కడ ఒక్కొక్క పుష్పం పెట్టాల. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతువే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కంద పూర్వజాయ నమః, ఓం సర్వసిద్ధి ప్రదాయకాయ శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఓం కర్షకాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం అధోక్షాయ నమః, ఓం నారసింహాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. హరి ఓం. అతో శ్రీ మహాగణాధిపతయే నమో నమః. సుముఖర్చయే కదంతక్ష కపిలో గజకర్ణికః లంబోదరస్య వికటస్య విఘ్నరాజో గణాధిపః ధూమ్రకేతుర్గణాధ్యక్ష పాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణ హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యపటే శృణుయాదపే శ్రీ మహాగణాధిపతయే నమో నమః. సుప్రీతో సుప్రసన్నో వరదో భవంతు. అందరూ అక్షతలేసిన వాళ్ళందరూ కూడా వెనక్కి వెళ్ళేసి నమస్కారం చేసుకోండి చక్కగా. అందరూ చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమః. అక్షతలు తీసుకోండి. ఇక్కడ అక్షతలు దేవుడికి. అవును అవును అవును. అందరూ ఒక నిమిషం, అందరూ బాగా కొంచెం గ్యాప్లో నిలబడుకోండి. తిరిగాడికి మీరు మీరు కుడివైపు తిరిగాడుగా. ఓం రాజాదిరాజాయ ప్రహిస్స సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాంకా కామ కామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణా దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. అంతర్జలత భూతేషు మహాశమూర్తిషు త్వమయజ్ఞస్త్వం ఇంద్రస్వోష్కారస్వం ప్రజాపతిః త్వం తదా పాపో జ్యోతోద్భవః. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. అందరూ కుడి చేతి వైపు మూడు సార్లు ప్రదక్షిణ చేయాలి. యాని కాని చ పాపాని జన్మ అంతరపుకాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప సంభవః త్రాహిమాన్ కృపయా దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో రక్ష రక్షో రక్ష రక్షో గణాధిపః. అందరూ గణపతిని ప్రార్థన చేసుకొని మనసులో ఎలాంటి విఘ్నాలు లేకుండా ఈ కళా బృందం ఇంతెంతై ఒటుడంతై చాలా విశేషంగా కూడా అంటే గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు కూడా మంచి అవార్డు రివార్డు రావాలని చెప్పి చెప్పి అనిల్ గారు వారి యొక్క సమక్షంలో గురువు గారి సమక్షంలో జరుగుతుంది కాబట్టి పూజ అందరూ మనసులో ప్రార్థన చేసుకొని అందరూ అక్షతలు ఒక్కొక్కరిగా గణపతి దగ్గర నమస్కారం చేసుకోండి. ఇప్పుడు గణపతి పూజ అవుతుంది. తర్వాత మీ మీ కార్యక్రమాలంతా కూడా చేస్తాం. తర్వాత గజ్జి కడతాం. ఏంటి అక్షతలు? శ్రీ మహాగణాధిపతి నమో నమః. హరి ఓం. లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవనితాం లోకైక దీపాంకుర శ్రీమన్మందకటాక్షలబ్ధో బ్రహ్మేంద్ర గంగాధర త్వాం త్రైలోక్య కుటుంబిని సరసజా వందే ముకుంద ప్రియ శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మి జయలక్ష్మీర్ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చైవ. కట్టుకున్న తర్వాత ఇప్పుడు తీసుకోమని చెప్పి కట్టేవాళ్ళు కట్టిన తర్వాత మళ్ళీ మీ పాద నమస్కారం చేసుకుని అమ్మాయి కూర్చుంటారు.
వర్ణాం హరిణీం సువర్ణరసృదాం చంద్రాం హిరణమయీం లక్ష్మీ జాతవేదో మమావహ. ఓం తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం చంద్రాం హిరణమయీం లలక్ష్మీ జాతవేదో మమావహ. ఓం మహాదేవీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, మనస్సుదాచమనం సమర్పయామి, శ్రీ రక్షాం ధారయామి. శ్రీ లక్ష్మీనారాయణాభ్యో నమో నమః. ఆకాశం పతితం తోయం యదా గచ్చతి సాగరం సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతే. మీరు తీసుకోండి. ఇప్పుడు వారు ఫార్మాలిటీ ప్రకారం వారి కొబ్బరికాయ కొట్టాడుకుంటే కూడా కొట్టి ఇక్కడ పెట్టుకోండి. పంచామృతం కలిపేడుకుంటే కూడా చేసి కలపండి. ఒక గజ్జి కట్టండి. టైం కర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధస్త్ర శస్త్రాణి సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ ద్రీప్తే జ్వాలాపరీతాయ షడ్వదిక్షోభనకరాయ ఓం పట్ పరబ్రహ్మణే పరం జ్యోతిషే నమః. హరి ఓం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవ.